Sentinel ద్వీపం భారతదేశంలోని నిషేధిత ద్వీపం. దీని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఉత్తర సెంటినల్ ద్వీపం అండమాన్ దీవులలో ఒకటి. ఇది బంగాళాఖాతంలో ఉన్న భారతీయ ద్వీప సమూహం. ఇందులో దక్షిణ సెంటినల్ ద్వీపం కూడా ఉంది. ఇది సెంటినలీస్ అనే స్థానిక ప్రజలు నివసించే భూభాగం. వీరు బాహ్య ప్రపంచం నుంచి దూరంగా ఉండాలని బలంగా కోరుకుంటున్నారు. దానికోసం వారు యుద్ధానికైనా సిద్ధంగా ఉన్నారు. ఈ ద్వీపాన్ని బ్రిటిష్ సర్వేయర్ జాన్ రీచీ పదిహేడు వందల డెబ్బై ఒకటిలో ఈ ద్వీపం దగ్గర గుండా షిప్లో వెళ్తుండగా అనేక వెలుగులు కనిపించాయి. అండమాన్ దీవుల ఏరియాని పాలించే అప్పటి బ్రిటిషర్ హోంఫ్రే మార్చి పద్దెనిమిది వందల అరవై ఏడులో ఈ ద్వీపానికి మొదట వెళ్లి ప్రపంచానికి చాటి చెప్పాడు. ఈ ద్వీపం భారత కేంద్రపాలిత ప్రాంతమైన అండమాన్ మరియు నికోబార్ దీవులలో దక్షిణ అండమాన్ పరిపాలనా జిల్లాకు చెందినది. దీని ఏరియా వచ్చేసి యాభై తొమ్మిది స్క్వేర్ కిలోమీటర్లు, లెంత్ వచ్చేసి సెవెన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్లు, విడ్త్ వచ్చేసి సెవెన్ కిలోమీటర్లు. దీని coast line thirty one kilometres. భారత అధికారులు కూడా ఒంటరిగా ఉండాలని ద్వీపవాసుల కోరికను గుర్తించారు. అప్పుడప్పుడు సురక్షిత దూరం నుండి పడవ మరియు కొన్నిసార్లు హెలికాప్టర్ ద్వారా చెక్ చేస్తారు. బయట వ్యక్తి ఒడ్డుకు వస్తే ప్రజలను చంపినందుకు భారత ప్రభుత్వం సెంటినలీస్ను ప్రాసిక్యూట్ చేయదు. అండమాన్ మరియు నికోబార్ దీవుల ఆదివాసీ తెగల రక్షణ నియంత్రణ కింద పంతొమ్మిది వందల యాభై ఆరులో ద్వీపానికి ప్రయాణించడాన్ని నిషేధించారు. ఎందుకంటే వీరికి రోగనిరోధక శక్తి చాలా తక్కువ. మిగిలిన గిరిజన సమాజాన్ని అంటువ్యాధుల నుండి రక్షించడానికి తొమ్మిది కిలోమీటర్ల కంటే దగ్గరగా వెళ్లడాన్ని నిషేధించింది. సెంటినలీస్ ఒక వేట సేకరించే సమాజం. విల్లులు, బాణాలు, ఈటెలతో అడవి పంది, తాబేలు, చేపలను వేటాడతారు. వారు చేపలు పట్టడానికి మరియు తాబేళ్ల వేటకు పడవలను కూడా ఉపయోగిస్తారు. అడవి పందులు, సముద్ర తాబేళ్లు, వివిధ రకాల చేపలు మరియు మొక్కలను, పండ్లు, వేర్లు, దుంపలను వీడు ప్రధాన ఆహారంగా తీసుకుంటారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి జనవరి నాలుగున Anthropological Survey of India director Triloknath Pandit మరియు అతని సహచరులు సెంటినలీస్తో మొదట శాంతియుత సంబంధం ఏర్పరిచారు. పండిత్ మరియు అతని సహచరులు పదే పదే స్నేహపూర్వక సంప్రదింపులు జరిపినప్పటికీ సెంటినలీస్ భాషను అర్థం చేసుకోవడంలో ఎటువంటి పురోగతి సాధించలేదు మరియు వారు ఎక్కువసేపు అక్కడే ఉంటే వాళ్ళని హెచ్చరించేవారు. పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి ఈ ద్వీపానికి శాంతి పర్యటనలు ఆగిపోయాయి. రెండు వేల నాలుగు హిందూ మహాసముద్ర భూకంపం మరియు సునామీ యొక్క అనంతర ప్రభావాల నుండి సెంటినలీస్ ప్రాణాలతో బయటపడింది. భూకంపం సంభవించిన తర్వాత భారత ప్రభుత్వం ఎలాంటి నష్ట ప్రభావం జరిగిందో అని తెలుసుకోవడానికి హెలికాప్టర్లో రెస్క్యూ టీంను పంపించింది. కానీ పలువురు ద్వీపవాసులు గమనించి హెలికాప్టర్పై బాణాలు, ఈటలు, రాళ్లు విసిరారు. సునామీ గిరిజన మత్స్యకార మైదానాలను ఇబ్బంది పెట్టినప్పటికీ పెద్దగా నష్టం జరగలేదు. ఇప్పుడున్న సమాచారం ప్రకారం నలభై మంది సెంటినలీస్ ప్రజలు అక్కడ నివసిస్తున్నట్టు రిమోట్గా గుర్తించారు. కానీ అడవి లోపల ఇంకా ఎక్కువ మంది, అంటే అరౌండ్ ఫోర్ హండ్రెడ్ వరకు ఉండొచ్చని భావిస్తున్నారు. కానీ వాళ్ళు ఇంకా దూరంగానే ఉండాలని కోరిక కొంచెం విచిత్రంగానే ఉంది. కానీ కానీ వాళ్ళ కోరికని మనం గౌరవిద్దాం. మరి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్స్ ద్వారా తెలియచేయండి. Thanks for watching.
ఇలాంటి మంచి మంచి కంటెంట్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.